అండి, ముందు వీడియోలో ఈ బ్లౌజ్ కటింగ్ చూపించాను కదా, ఈరోజు వీడియోలో స్టిచ్చింగ్ చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. గమ్ పెట్టి ఏం జాయిన్ చేయలేదండి, ఎందుకంటే మరీ అంత అంటే మొత్తం వర్క్ టైప్లో ఉందన్నమాట. గమ్ పెట్టి జాయిన్ చేసినా కూడా ఎలాంటి వర్కౌట్ అవ్వదు, పైగా ఊడిపోతుంది, మనం కుట్టేలోపే ఊడిపోతుంది. సో ఎందుకు వచ్చింది, మనం ఎలాగో జారిపోయే క్లాత్ కాదు, ఈజీగానే అయిపోతుంది అని చెప్పేసి నేను మిషన్ మీదే మొత్తం లైనింగ్ క్లాత్ని ఒరిజినల్ క్లాత్ని జాయిన్ చేసేసుకున్నాను. ఇప్పుడు నాకు సైడ్కి లైట్గా కొంచెం అతుకులు పడతాయి అన్నమాట, ఖర్చుల్లోకి లేదు క్లాత్. సో అందుకని అతుకులు వేసుకుని పెట్టుకుంటున్నాను ఫస్టే. ఇలాగా జాయింట్ వేసిన తర్వాత ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసుకోండి. వేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకొకటి కూడా అంతే. సో దీన్ని కూడా ఇలాగా చూడండి కరెక్ట్గా ఉందో లేదో, అంటే రెండు లోతులు కరెక్ట్గా ఉండాలి కదా, లేదంటే ఒకటి సీదా ఒకటి ఉల్టా వస్తుంది. దీన్ని కూడా జాయిన్ చేసుకోండి, చంక దగ్గర ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా జాయిన్ చేసుకోండి. ఇలా ఓపెన్ చేసుకుని టాప్ స్టిచ్ వేసేసుకోండి. మీరు కటింగ్ చూడాలి అనుకుంటే దీని కింద వీడియోలోనే ఉంటుందండి, అంటే వెంట వెంటనే పెడుతున్నానండి. ఫస్ట్ కటింగ్ పెట్టి నెక్స్ట్నే స్టిచ్చింగ్ పెట్టేస్తున్నాను. మార్నింగ్ కటింగ్ పెట్టాను అనుకోండి, నైట్ స్టిచ్చింగ్ పెట్టేస్తున్నాను. ఇలా ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. వేసిన తర్వాత ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండింటిని కూడా కలిపి జాయిన్ చేసేస్తున్నాను. ఇన్విజిబుల్ పైపింగ్ వేద్దామంటే ఇది బాగా పలచగా ఉంది, లోపల ఉన్న క్లాత్ అనేది బయట కనిపిస్తుంది. అలా బయట కనిపించకుండా కూడా మన దగ్గర టిప్స్ ఉన్నాయి, అవి నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తానండి. ఇప్పుడైతే నేను ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని రెండు కూడా గమ్ పెట్టేసి జాయిన్ చేయకుండా ఇలా ఉల్టా సీదా చెక్ చేసుకోవాలండి. ఇది ఉల్టా వచ్చింది, ఉల్టా సీదా చెక్ చేసుకోవాలన్నమాట. కరెక్ట్గా నాకు ఒకవైపు నీట్గా ఉంది, ఇంకొక వైపు నీట్గా లేదు. ఇక్కడ జాయిన్ చేసినవి ఖర్చులనేవి కూడా అడుగు భాగంలో పెట్టేసుకుంటే బెస్ట్, పైకి నీట్గా కనిపిస్తుంది. ఇలా స్ట్రైట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా ఇలాగా. మళ్ళీ ఇటువైపు తిప్పేసుకోండి. ఇటువైపు తిప్పేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇదంతా కూడా అంతేనండి, ఇలాగా ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతేనండి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇలాగా అయిపోయింది. ఇప్పుడు రెండో హ్యాండ్ కూడా అంతే, రెండో హ్యాండ్ కూడా అలాగే జాయిన్ చేసుకుని మళ్ళీ ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ అంటే ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అవి కూడా ఇంకొన్ని రెండో హ్యాండ్ కూడా ఇలాగే జాయిన్ చేసేసుకున్నాను. ఇప్పుడు బాడీ పార్ట్ చూపిస్తాను మీకు. ప్రతిదీ ఇంపార్టెంట్ టిప్స్ అన్నీ మీతో షేర్ చేస్తాను. సో ఇది వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్ అండి, బ్యాక్ ఓపెన్ కదా, చూసుకోండి ఉల్టా సీదా కరెక్ట్గా చూసుకుని మీరు నెక్ దగ్గర నుంచి నేను ఉల్టా తిప్పేసుకున్నాను చూసారా, అంటే నాకు అడుగు భాగాలు ఉన్న లైనింగ్ అనేది బయట క్లియర్గా కనిపిస్తుంది, అందుకని చెప్పేసి ఇలా కుడుతున్నాను. ఇలా కుడితే ఫినిషింగ్ ఇంకా నీట్గా వస్తుంది. పైన లైనింగ్ పెట్టి కింద ఒరిజినల్ క్లాత్ పెట్టి కుట్టే కన్నా ఇలా పైన లైనింగ్ కాకుండా ఒరిజినల్ క్లాత్ పెట్టి కింద లైనింగ్ పెట్టి ఇలా కుడితే నీట్గా వస్తుంది అనమాట, ఎక్కడా కూడా ముడతలు రాకుండా. ఇలా మొత్తం కూడా జాయిన్ చేసాను. ఇలాగా ఇలా జాయిన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసాను.
ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. అన్నీ కూడా అలాగే లైనింగ్ క్లాత్ని మొత్తం కూడా జాయిన్ చేసేసుకోవాలి. ఇలాగా ఇక్కడ కూడా అంతే, ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. ఇప్పుడు రెండోది కూడా అంతే అండి. రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతే. కింద లైనింగ్ క్లాత్, పైన ఒరిజినల్ క్లాత్, పైనుంచి కుట్టు వేసేసుకోండి, సరిపోతుంది. ఇలా పైనుంచి కుట్టు వేసుకుంటూ వచ్చేసేయాలి. ఇలా పైన పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఇలా పెట్టేసేయండి. ఇలాగా మళ్ళీ సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలి. ఇలాగా అప్పుడు మంచి నీట్గా వస్తుందండి. ఇలా నీట్గా స్టిచ్చింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ చేస్తున్నానో అలాగా. ఇలా కుట్టుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేసేసేయండి. ఇలా మొత్తం కుట్టుకున్న తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ క్లాత్ ఉంది కదా, అది కట్ చేసేసేయండి. ఈ బ్యాక్ పార్ట్లో టక్స్ ఉంటాయి కదా, అక్కడ కూడా చిన్న టక్ పెట్టేసుకుంటే డాట్ వేసుకోవచ్చు కుట్టేటప్పుడు. ఇప్పుడైతే మొత్తం లైనింగ్ని జాయిన్ చేసేసుకుంటున్నాను. ఇలా మొత్తం నీట్గా జాయిన్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతేనండి. ఇలాగా ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. ఫ్రంట్ పార్ట్ ఎంత ఈజీగా కుట్టేయచ్చో తెలుసా, నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు చాలా అంటే చాలా ఈజీగా కుట్టేయచ్చండి. ఈ ఫ్రంట్ పార్ట్లో ఒరిజినల్ మన వైపుకు ఉండాలి, అంటే అడుగు భాగంలో ఒరిజినల్ ఉల్టా మన వైపుకు ఉండాలి. దీనిపైన మార్కింగ్ వేసిన ఫ్రంట్ పార్ట్ ఉండాలండి. మార్కింగ్ వేసిన ఫ్రంట్ పార్ట్ అని ఎందుకన్నానంటే మళ్ళీ మనం ఆ మార్కింగ్ పైన కుట్టు వేసుకుని కట్ చేసుకోవాలన్నమాట. అందుకుని ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వచ్చేసేయండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇటువైపు కూడా అంతే. ఇలాగా నీట్గా సదిరేసుకుని కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇటు సైడ్ కూడా అంతే, ఇలాగా ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ రావాలి. చూడండి ఎలాగైతే కుడుతున్నానో అలాగా. ఇటు సైడ్ కూడా అంతే. దీనిపైన ఒరిజినల్ క్లాత్ పెట్టేసుకుని అడుగు భాగంలో ఇది పెట్టుకుని కుట్టుకున్నా కూడా ప్రాబ్లం లేదు. ఇలాగ ఇలా అంతా జాయిన్ చేసుకుని నెక్ దగ్గర కూడా జాయిన్ చేసేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలాగా ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే. చూడండి నేను ఎలాగైతే స్టిచ్ చేశానో అలాగా.
తర్వాత వచ్చేసి చూడండి మొత్తం రెడీ అయిపోయినాయండి. ఫ్రంట్ పార్ట్, బ్యాక్ పార్ట్ అన్నీ కూడా రెడీ అయిపోయినాయి. సో ఇప్పుడు వచ్చేసి మనం ఫ్రంట్ పార్ట్ చూడండి నేను ఎలా కుడతానో, మార్కింగ్ ఎలా వేసానో అలాగనమాట. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి, చాలా సింపుల్. తర్వాత మళ్ళీ పాదం నుంచి డిఫరెన్స్ తోటి ఇలాగ నీట్గా నేను ఎలాగైతే మార్కింగ్ వేసానో సేమ్ అదే విధంగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా నీట్గా కట్ చేసేసేయండి. ఇలా నీట్గా కట్ చేస్తే సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే, ఇలా కట్ చేసుకోండి. చాలా సింపుల్గా అయిపోతుంది. మళ్ళీ ఒరిజినల్ క్లాత్, లైనింగ్ క్లాత్ రెండు కలిపి కుట్టాల్సిన పనే లేదండి. చాలా చక్కగా రెడీ అయిపోతుంది అనమాట. అయిపోయింది. ఇక్కడ రెండో సైడ్ కూడా అంతే ఇలాగా. ఇప్పుడు మళ్ళీ ఎలాగైతే కట్ చేసామో సేమ్ అదే విధంగా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మనం ఎలాగైతే కట్ చేసామో సేమ్ అంతే, మనం కట్ చేసినట్టే కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. పాదం నుంచి డిఫరెన్స్ ఉండాలండి. పాదం నుంచి డిఫరెన్స్ లేకపోతే మాత్రం మనకి కుట్టు అనేది విడిపోతుంది అనమాట. ఇలాగా మళ్ళీ రెండోది కూడా అంతే, రెండోది కూడా ఇలాగే స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. చూసారా ఎంత చక్కగా వచ్చిందో. అయితే ఇలా ఒక టాప్ స్టిచ్ వేస్తారండి. ఒక టాప్ స్టిచ్ వేస్తే బాగుంటుంది. చూడండి ఇలా మొత్తం కూడాని చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో. సో రెండో సైడ్ కూడా అంతే. ఇది కొంచెం ఇలా క్రాస్గా కట్ చేసుకోండి, బాగా వస్తుంది. రెండో సైడ్ కూడా అంతే. రెండో సైడ్ కూడా సేమ్ ఇలా పెట్టేసుకుని నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయాలి. ఇలాగా సూదిని కిందకి దింపి పాదాన్ని పైకి లేపాలండి. సూదిని కిందకి దింపేసి పాదాన్ని పైకి లేపాలన్నమాట. దీనిపైన ఒక టాప్ స్టిచ్ అయితే వేసేయండి. ఎంత సింపుల్గా అయిపోతుందో తెలుసా అండి మీకు. ప్రిన్సెస్ కట్ అంటే చాలామంది ఎన్ని రకాలుగానో చెప్పుండొచ్చు. పేపర్ మీద కట్ చేయాలని, మళ్ళీ డబుల్ డబుల్ వర్క్లు అయితే నేను చూశాను, కానీ ఇది చాలా సింపుల్ అనమాట. సో ఈ టాప్ స్టిచ్ అనేది నేను బొట్టిక్లో ఒకసారి అబ్జర్వ్ చేశానండి. అది ఎందుకు వేస్తారనేది కూడా ఇప్పటికి నాకు తెలియదు. కొంతమంది వెయ్యరు, కొంతమంది వేస్తారు. ఎట్లైనా మాస్టర్ కటింగ్ చూపించాను కదా, వాళ్ళ స్టైల్లోనే స్టిచ్చింగ్ చేద్దామని చెప్పేసి ఇలా కుట్టు వేశాను అనమాట. అయిపోయిందండి. ఎంత బాగా నిలబడిందో చూసారా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి షోల్డర్స్ని జాయిన్ చేసేసుకుని నేను పైపింగ్ వేసేసుకుంటాను. తర్వాత పైపింగ్ వేసుకోవాలి. సో పైపింగ్ కోసం నేనైతే సిల్వర్ కలర్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే మనకి ఇక్కడ సిల్వర్ కలర్లో జరీ వచ్చింది కదా మొత్తం ఆల్ ఓవర్ టైప్లో. సో అందుకనే సిల్వర్ కలర్ క్లాత్ అయితే తీసుకున్నాను అనమాట. టిష్యూ క్లాత్లు అమ్ముతారు. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో డాట్స్ అయితే వేసేస్తున్నాను. షోల్డర్కి తిన్నగా వేసుకోవాలి. ఇలా షోల్డర్కి తిన్నగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని, ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి షోల్డర్ వైపు కాకుండా నెక్ వైపుకు స్లోప్ ఇవ్వాలండి. ఉబ్బెత్తుగా రాదు నెక్ అనేది, పైకి ఎత్తినట్టు రాదనమాట ఉబ్బెత్తుగా. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. పెట్టేసుకుని నెక్ దగ్గర ఈక్వల్గా ఉండాలండి. నెక్ దగ్గర ఈక్వల్గా ఉండి తిన్నగా రావాలి కుట్టు అనేది. మళ్ళీ నెక్ వైపుకి లైట్గా 2 గీతలంత స్లోప్ ఇవ్వండి, సరిపోతుంది. అయిపోయింది. సో ఇక్కడ కూడా అంతేనండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ వేసేసేయండి. నెక్ వైపుకి స్లోప్ ఇచ్చేసేయండి ఇలాగా, అంతే. ఇప్పుడు 12వ నెంబర్ థ్రెడ్ తీసుకోండి. నేనైతే పైపింగ్ క్లాత్ని కూడా రెడీ చేస్తున్నాను. ఇలా కొంచెం మరీ ఎక్కువ క్రాస్ రాకూడదండి, మళ్ళీ మనకి అక్కడ ముడతలు వచ్చేస్తాయి అనమాట. క్రాస్ వస్తే లాగేసినట్టు వస్తుంది, క్రాస్ వేయకండి. ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు పైపింగ్ అయితే స్టిచ్ చేసుకోవాలండి. దీనికోసం నేనేమి ఇన్విజిబుల్ పైపింగ్ ఏం వేయట్లేదు. అంతకంటే ముందు ఎడమ చేతి వైపు కాజా పట్టి, కుడి చేతి వైపుకి ఉక్సు పట్టి వేసేసుకోండి. సో 3 ఇంచుల వెడల్పుతోటి లైనింగ్ క్లాత్, ఒరిజినల్ క్లాత్ ఉంటే రెండు తీసుకోండి, లేదంటే లైనింగ్ క్లాత్ ఒకటే తీసుకోండి, సరిపోతుంది. నాకైతే ఉందిలేండి, ఎక్కువే ఉంది క్లాత్. ఇలా పెట్టేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసుకుని అడుగు భాగంలో పెట్టేశాను. అడుగు భాగంలో పెట్టేసుకుని ఇలా కూడా పెట్టేసుకుని స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. మళ్ళీ ఇలా ఓపెన్ చేసేసుకుని డబుల్ ఫోల్డింగ్ చేసేసుకోండి. ఇలా డబుల్ ఫోల్డింగ్ చేసేసుకుంటే 1.5 ఇంచులు అనేది బయటకు వచ్చేస్తుంది. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసి ఇప్పుడు వచ్చేసి కాజా పట్టి అండి. కాజా పట్టి కోసం 1.5 ఇంచు వెడల్పుతోటి లైనింగ్ క్లాత్ అయితే తీసుకున్నాను. ఇలా 1.5 ఇంచు వెడల్పుతోటి పైన పెట్టేసేయండి. ఇలాగా పైన పెట్టేసి నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలాగా ఇదంతా డబుల్ ఫోల్డింగ్ చేసేయండి. ఇదంతా కూడా డబుల్ ఫోల్డింగ్లోకి అయితే వెళ్ళిపోవాలి. ఇలాగా ఇలా నీట్గా కుట్టుకుంటూ వచ్చేసేయండి. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేయండి ఇలాగా. ఇప్పుడు థ్రెడ్ పైపింగ్ అండి. నార్మల్గా మనం ఇన్విజిబుల్ పైపింగ్ కాకుండా నార్మల్ పైపింగ్ వేస్తాం కదా, అలాగే వేస్తున్నాను. క్రాస్ ఉన్న క్లాత్ని తీసుకుని అన్నీ కూడా జాయిన్ చేస్తాను. మనకి నెక్ రౌండ్కి ఎంత కావాలంత ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకున్నానండి. కుట్టుకున్న తర్వాత మన చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే ఇలాగా స్టార్ట్ చేసుకుని పాదం ఇంచు డిఫరెన్స్తో రౌండ్ తిరిగే చోట సాగదీయకండి, లూజ్గా వదిలేయండి. లేదంటే చిన్న చిన్న టక్స్ అయినా పెట్టుకోండి ఆ క్లాత్కి. అవసరం లేదు, సాగదీయకుండా ఉంటే సరిపోతుంది. కొత్త కదా, మీకు తెలియకుండా సాగిపోతుంది. కానీ మీరు సాగదీయకూడదు అనమాట. లూజ్గా వదిలేస్తే సాగదండి, లూజ్గా వదిలేయాలి. ఇలా మొత్తం కూడా లూజ్గా వదులుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసుకుని ఒక పావు ఇంచు ఉంచుకుని ఇలా మొత్తం నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి ఇలాగా. ఓకేనా? రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ అయితే ఇచ్చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకుని థ్రెడ్ 12వ నెంబర్ థ్రెడ్ అండి. ఇలాగా మొత్తం కూడా రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుంటే సరిపోతుంది ఇలాగా. ఓకేనా? ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి ఎలాగైతే ఫోల్డ్ చేస్తున్నానో అలాగా ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. మనకి థ్రెడ్ ఎంత లావు ఉందో అంత వచ్చేస్తుందండి. మనకి థ్రెడ్ అనేది ఎంత లావు ఉందో అంత పైపింగ్ వచ్చేటట్టు చూసుకోవాలన్నమాట. ఇలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి నేనైతే ఎలా ఫోల్డింగ్ చేస్తున్నానో అలాగా. చూసారు కదా, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఎగస్ట్రా ఉన్న థ్రెడ్ని కట్ చేసేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసేయండి. రెండో సైడు హెమ్మింగ్ చేసుకోండి, లేదంటే కుట్టనే వేసేయండి. నేను కుట్టు వేసేస్తున్నానండి, ఎందుకంటే మనకి అంత కనిపించదు. ఆల్ ఓవర్ వర్క్ ఉంది కదా, మొత్తం కూడా ఆల్ ఓవర్ వర్క్ ఉంది కాబట్టి మనకి ఏమంత థ్రెడ్ కూడా కనిపించదు, అందుకనే కుట్టు వేస్తున్నాను ఇలాగా. మీరు కావాలంటే హెమ్మింగ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ హ్యాండ్స్ని జాయిన్ చేసేద్దామండి. ఇదంతా అయిపోయింది. హ్యాండ్స్ని కూడా పైపింగ్ వేసేసుకోవాలి. స్ట్రైట్గా ఉన్న క్లాత్ని తీసుకుని మామూలుగా ఇలాగ ఎలాగైతే పైపింగ్ వేసుకుంటామో అలాగే వేసేసుకోవాలన్నమాట. చూడండి, చూసారా ఎంత చక్కగా వచ్చేసిందో పైపింగ్ అనేది, మంచిగా సన్నగా వచ్చేసింది. చూసారా? చూడండి ఎంత సన్నగా వచ్చింది చూడండి పైపింగ్ అనేది అలా వస్తుంది అనమాట. ఇలాగా చూడండి ఎంత చక్కగా ఉందో. ఇంతే బాగా పైపింగ్ రావాలంటే నేను చెప్పినట్టు ఫాలో అవ్వండి. ఇప్పుడు హ్యాండ్కి కూడా అంతేనండి, ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. స్ట్రేట్గా ఉన్న పీస్ తీసుకున్నాను, క్రాస్కున్న పీస్ అవసరం లేదు, స్ట్రేట్గా ఉన్న పీస్ అయితే సరిపోతుంది. 12వ నెంబర్ థ్రెడ్ తీసేసుకోండి. తీసేసుకుని ఇలా ఇలా పెట్టేసుకుని లోపలికి ఫోల్డ్ చేసేయండి. ఇలా లోపలికి ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నేను చూపిస్తున్నాను చూసారా, అలాగా ఇలా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి.
ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇలా మొత్తం కూడా అంతే. ఇప్పుడు రెండో వైపు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకుని ఒక స్టిచ్ అయితే వేసేసుకోండి. ఏమైనా ఉంటే ఎగస్ట్రా క్లాత్ ఏమి ఉండదు. అయిపోయింది. తర్వాత వచ్చేసి రెండో హ్యాండ్ కూడా అంతే. ఇలా స్ట్రేట్గా ఉన్న క్లాత్ని తీసేసుకోండి. ఒక సైడ్ ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి ఒక సైడు ఇలాగా. ఇక్కడ నాకు కొంచెం పొడుగు తక్కువైందండి, అందుకనే జాయింట్ వేస్తున్నాను. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇలా మొత్తం నీట్గా కట్ చేసుకుని ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసుకోండి చక్కగా. ఇలా ఫోల్డ్ చేసేసేయండి. ఇలా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసేసేయండి. ఇలాగా ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఫోల్డింగ్ చేసుకుని నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి ఇలాగా. ఓకేనా? థ్రెడ్ పక్కనే కుట్టు పడితే ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వస్తుందండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. క్లాత్ని థ్రెడ్ని రెండింటిని, ఎగస్ట్రా ఉన్న క్లాత్ని థ్రెడ్ని రెండింటిని కట్ చేసేసుకోవాలి. మళ్ళీ పక్కనే ఒక టాప్ స్టిచ్ వేసేస్తే మనకి ఇంకేం ప్రాబ్లం ఉండదు అనమాట. అయిపోయిందండి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ దగ్గర కరెక్ట్గా పెట్టేసుకోండి. ఇలాగా ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని నేను చూసుకోవాలి, ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్ బ్యాక్ రెండు ఉండాలండి. ఇలా మిడిల్లో పెట్టేసుకోండి. రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని ఇలా కుట్టుకుంటూ వచ్చేసేయాలి మన వైపుకి ఫస్ట్. మళ్ళీ ఉల్టా తిప్పేసుకోండి. ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్, ఇలా ఉల్టా తిప్పేసుకుని ఇంకో స్టిచ్ వేసేసుకోండి. ఇలాగా ఇంకొక స్టిచ్ వేసేసుకుంటే పాదం నుంచి డిఫరెన్స్తో ఉండాలి. చూడండి నేను ఎంత పెట్టానో ఖర్చు అనేది, అంత ఉంటే పీలుకుపోదు అనమాట. మళ్ళీ ఇంకొక కుట్టు, ఇంకో కుట్టు అనేది ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే. సో ఇప్పుడు వచ్చేసి రెండో హ్యాండ్ అండి. రెండో హ్యాండ్ కూడా ఇలాగే జాయిన్ చేసేసుకోండి. ఈ రెండో హ్యాండ్ కూడా సేమ్ అంతే. రెండో సైడు కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. ఇలాగా మిడిల్లో పెట్టేసుకుని ఇది కూడా అంతే, ఇలా మిడిల్లో పెట్టేసుకుని రఫ్ ఇచ్చేసేయండి. రఫ్ ఇచ్చేసుకుని మన వైపుకి ఫస్ట్ మన వైపుకి స్టిచ్ వేసుకోవాలి. తర్వాత ఉల్టా తిప్పేసుకుని ఇంకొక స్టిచ్ ఇలాగా.
ఇంకొక స్టిచ్ అనమాట. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్, ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇలా మొత్తం కూడా అంతే. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ కూడా వేసేసుకోండి. అయిపోయిందండి. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. కింద నేను పట్టి ఇంకా జాయిన్ చేయలేదు, ఎందుకంటే ప్రిన్సెస్ కట్ కదా, కింద హెచ్చు తగులు రాకుండా ఉండటానికి ఈ టిప్పు బాగా ఉపయోగపడుతుంది. హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోండి. ఇప్పుడు నేను చూపిస్తున్నాను చూసారా. హ్యాండ్ లూజు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేసుకోవాలండి, ఫ్రంట్ పార్ట్ నుంచి చేయకూడదు. బ్యాక్ పార్ట్ నుంచి హ్యాండ్ లూజు ఇలా పట్టేసేయండి. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఇలాగా ఆర్మ్ లూజు ఇలా పట్టేసుకుని చూడండి కనిపిస్తుంది కదా మీకు, ఇక్కడ ఆర్మ్ లూజ్ అనమాట. ఇలాగ ఇలా పట్టేసుకుని కరెక్ట్గా వచ్చేసింది నాకు, ఏం ఎక్కువ తక్కువ ఏం రాలేదు. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోండి. తర్వాత నడుము దగ్గర కూడా ఆల్రెడీ నేను మార్కింగ్ వేసేసానండి. ఇలాగ పట్టేసుకుని ఎక్కువ తక్కువ వచ్చినా ఏం ప్రాబ్లం లేదండి, ఎందుకంటే మనం బ్యాక్ పార్ట్ కన్నా ఫ్రంట్ పార్ట్ అలా ఎక్కువ తీసుకుంటాం కాబట్టి ప్రాబ్లం లేదు. ఇప్పుడు సైడ్కి కొంచెం క్రాస్గా కట్ చేసుకోవాలండి. ఇప్పుడు రెండోది అంతే, రెండోది కూడా అంతే, రెండోది కూడా రెండో హ్యాండ్ ఆర్మ్ లూజు ఈ రెండింటిని కలుపుకుంటూ వెళ్ళిపోవాలన్నమాట. ఇలాగా ఇలా పట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ వేయండి. ఇలా స్ట్రైట్గా స్టిచ్ వేసేసేయండి, మార్కింగ్ వేసుకుని స్ట్రైట్గా. తర్వాత వచ్చేసి ఆర్మ్ లూజు, ఆర్మ్ లూజ్ కూడా అంతే, ఇలా స్ట్రైట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. నడుము దగ్గర ఒకటే కుట్టు వేయాలండి నడుము దగ్గర, అంటే పైనుంచి కింద వరకు ఒకటే సైజ్ జాయిన్ చేయాలి. ఇప్పుడు కొంచెం ఓపెన్ చేసేయండి, నడుము దగ్గర కొద్దిగా ఓపెన్ చేసేసుకుని పట్టి వేసేసుకోవాలన్నమాట. ఇక్కడ ఎక్కువ తక్కువ రాకుండా బాగా ఉపయోగపడుతుంది ఈ టిప్ అనేది. నేను కొద్దిగా ఓపెన్ చేసేసుకుని నేను పట్టి అతికేసుకుంటాను. కావాలంటే చూడండి పట్టి ఎలా అతుకుతున్నాను. కోర ఉన్న క్లాత్ అయినా సరే లేదా వేరైనా క్లాత్ అయినా సరే జాయింట్ వేసేసుకోవాలి. ఇప్పుడు సైడ్ జాయింట్ చేసేసుకోండి మొత్తం కూడాని. చేసుకున్న తర్వాత ఆల్రెడీ మనం సైడ్ జాయింట్ ఒక కుట్టు వేసేసుకున్నాం కదా, ఇంకో 2 కుట్లు వేసుకుంటే సరిపోతుంది. మళ్ళీ కార్నర్కి ఇంకో కుట్టు వేసేసుకోండి, సరిపోతుంది. ఇలాగా ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి. ఇలా రెండో సైడ్ కూడా అంతేనండి, రెండో సైడ్ కూడా కట్ చేసుకుంటే మనకి మంచి ఫినిషింగ్, మంచి ఫిట్టింగ్ అయితే వచ్చేస్తుంది. సో వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇక్కడ చూడండి, ఇక్కడ కొంచెం రఫ్ ఇచ్చేసుకోవాలి. రెండో సైడు ఒక కుట్టు వేసేసుకోండి ఇలాగా, మళ్ళీ ఇంకో కుట్టు వేసేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఇంకో కుట్టు అనేది వేసేసుకోండి. మూడే కుట్లు వేయండి, ఎక్కువ వేయకండి. వాళ్ళు కస్టమర్ చెప్పినా కూడా వేయకండి.
అంతే, సైడ్కి ఒక జాయిన్ చేసేసుకోండి, సరిపోతుంది. ఈ సైడ్కి కావాలనుకుంటే మీరు ఓవర్లాక్ అన్ని చోట్ల చేసుకోవచ్చు. అంటే మనకి షోల్డర్ దగ్గర, చంక దగ్గర, సైడ్కి అన్ని చోట్ల చేసుకోవచ్చు. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేసేయండి ఇలాగా. అంతేనండి. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో బ్లౌజ్ అనేది. సో నేను చెప్పినట్టు కట్ చేసి నేను చెప్పినట్టు కుట్టారంటే కస్టమర్సే కాదండి, మీ బిజినెస్ కూడా చాలా బాగా డెవలప్ అవుతుంది. వెనకాల డోరీస్ పెట్టమన్నారు, తర్వాత పెట్టేస్తాను. సో ఇదండి ఫైనల్ లుక్ అనేది. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్ కూడా చేయండి, వాళ్ళు కూడా బాగా నేర్చుకుంటారు. Thank you for watching.